ఇప్పుడు మూడు సినిమాలు రిలీజ్ అవుతున్నాయి కదా, మీరు దాని గురించి చెప్పండి.
అవునవును. సంక్రాంతికి అంటే ఎప్పుడు ప్రతి సంవత్సరం రిలీజ్ అయినట్టే ఒక పెద్ద సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. పోటా పోటీగా ఉంది మూడు. అయితే రెండు రీజనల్ ఫిలిమ్స్ అయినాయి, ఒకటి పాన్ ఇండియా అయింది.
ఉమ్,
కాబట్టి మనం కళ్ళు మూసుకొని చెప్పేసేయచ్చు. ఒకవేళ గేమ్ చేంజర్ ఇన్ కేసు ఒక ఫ్లాప్ టాక్ వచ్చినా సరే దానికి హైయెస్ట్ కలెక్షన్స్ వస్తాయి.
ఉమ్,
కానీ ఒక ప్రాఫిట్ జోన్ అనేది మూడిట్లో ఏ దేనికి ఎక్కువ వస్తుంది అనేది దాన్ని బట్టి సంక్రాంతి విన్నర్ ఏదో డిసైడ్ చేస్తాం. అంటే డిపెండ్స్ ఆన్ టాక్. మనం ఇప్పుడు ఏది సంక్రాంతి విన్నర్ అయితే ఏది కలెక్షన్ వస్తుందో తెలియదు. మనం దానికి టాక్ ఏంది, సినిమా టాక్ బట్టి కలెక్షన్ ఎంత వచ్చిందో డిసైడ్ చేస్తాం. ఇప్పుడు మనం ముందుగానే మనం దాని గురించి ఏమి చెప్పలేం. నేనైతే గేమ్ చేంజర్ మీద హోప్స్ ఎక్కువ పెట్టుకున్నాను.
ఉమ్. అంటే ఇప్పుడు శంకర్ గారిది ఒక ఇండియన్ టూ ఫ్లాప్ అయింది కదా, దాని ఎఫెక్ట్ అయినా ఉంటుంది అనుకుంటున్నారా?
కొద్దో గొప్ప ఎంత కూడా ఎఫెక్ట్ ఉంటుందండి.
ఉమ్.
వాళ్ళ ఇప్పుడు శంకర్ గారు గత సినిమా ఒక భారీ బ్లాక్ బాస్టర్ అయితే దాని ఎఫెక్ట్ దీని మీద ఎంతైతే ఉంటుందో, ఫ్లాప్ అయితే కూడా ఎఫెక్ట్ ఉంటుంది కదా, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది ఎఫెక్ట్. కానీ దాని పటాపంచ ఒక టాక్ అనేది బ్లాక్ బాస్టర్ టాక్ వస్తే ఆ శంకర శంకర హరీష్ అయ్యి ఏం పట్టించుకోరండి, భారీగా వస్తాయి కలెక్షన్స్. టాక్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
మరి డాకు మహారాజ్ గురించి ఏమనుకుంటున్నారు?
నాకు ఇదే అండి డాకు మహారాజ్ ఒకటే కొంచెం డౌట్గా ఉంది. అంటే ఒక రీజనల్ ఫిలింగా ఒక అనిల్ రావిపూడి ఇప్పుడు సంక్రాంతికి వస్తున్నా ఉంది.
ఉమ్,
అది ఆ అనిల్ రావిపూడి మినిమం గ్యారంటీ సినిమాలు తీస్తున్నాడు. ఇంతవరకు ఒక్కడు కూడా ఫ్లాప్ అయినట్టు నాకు వినలేదు. కాబట్టి అనిల్ రావిపూడి మినిమం గ్యారంటీతో హిట్ కొడతాడు, సేఫ్ జోన్లోకి వెళ్ళిపోతాడు. ఇంకోటి ఈ గేమ్ చేంజర్ కూడా ఒకవేళ హిట్ కాకుండా దీనికి ఎక్కువ టాక్ ఎక్కువ రావాలి. ఎందుకంటే ఇండియన్ స్టాండర్డ్స్ ఇంకో స్టెప్ ఎక్కాలంటే గేమ్ చేంజర్కి దానికి హిట్గా హిట్ టాక్ రాకుండా ఒక బ్లాక్ బస్టర్ టాక్ రావాలి. ఇంకోటి డాకు మహారాజ్ ఒకటి నాకు ప్రమోషన్స్ కానీ ఎందుకు చాలా వీక్గా ఉంది డాకు మహారాజు. ఇంకా ఇప్పుడు మొన్న దీపావళికి ఎలా అయితే మూడు సినిమాలు రిలీజ్ అయ్యి హిట్ అయినాయో అట్లానే హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అయితే డాకు మహారాజ్ మాత్రం చాలా వీక్గా ఉంది, నాకు కూడా డౌట్గా ఉందండి.
అవును, సాంగ్ మంచి క్రేజ్ వచ్చింది కదన్నా.
ఆ స్టెప్స్ కూడా మంచి ట్రోల్ అయినాయి కదండి.
అవును,
అంటే ఇప్పుడు బాలకృష్ణ స్టెప్స్ ఎలా ట్రోల్ అయిందంటే ఒక అఖండ ముందు వరకు కూడా బాలకృష్ణ రేంజ్ అనేది చాలా తక్కువగా ఉండేది. అంటే చాలా సినిమాలు ఒక రోలర్ కావచ్చు, లైన్ కావచ్చు, ఇంకేదైనా మహానాయకుడు కదా, ఇక్కడ ఏదైనా బాగా ట్రోల్స్ గురైన సోషల్ media వచ్చిన తర్వాత ఇవి అఖండ తర్వాత బాలకృష్ణ రేంజ్ కానీ ఒక ఇండియన్ సినిమా హిస్టరీలోనే అఖండ ఒక సిక్స్టీ ప్లస్ ఇయర్స్లో ఇంతలా క్రేజ్ బాలకృష్ణకు తప్పితే ఇంకెవ్వరు పెరగలేదు. అటువంటి బాలకృష్ణ చేత వరుసగా మూడు హిట్లు కొట్టాడు, వీరసింహారెడ్డి అని, భగవంత్ అని, అదే అఖండ అని. ఆహా కూడా బిగ్గెస్ట్ హిట్ అయింది, అన్స్టాపబుల్ అన్స్టాపబుల్.
అన్స్టాపబుల్. యా,
కాబట్టి ఇంత ఫామ్ లో ఉన్న, మళ్ళీ అది కాక two times three times M L A కూడా అయ్యాడు. ఇంత మంచి క్రేజ్ ఉన్న బాలకృష్ణకి మళ్ళీ ఒక రోలర్ రోలర్ డేస్ లేకపోతే ఆ లైన్ డేస్ గుర్తొచ్చేటట్టుగా అంత ట్రోల్ గురి చేసేటట్టు శేఖర్ మాస్టర్ నీకు అలా అలాంటి స్టెప్ ఎందుకు పెట్టాలనిపించింది బాలకృష్ణ చేత? ఒకవేళ ఆయన ఏదో పెట్టాడు అనుకో, డైరెక్టర్ మంచి విజ్ఞత ఉన్న డైరెక్టర్ బాబీ, నువ్వు ఎలా యాక్సెప్ట్ చేసావు అలా అలాంటి స్టెప్? ట్రోల్స్ గురి అవుతాడు కదా. ఇప్పుడు మళ్ళీ బాలకృష్ణ మళ్ళీ back, Balakrishna is back to ట్రోలింగ్ ట్రోలింగ్ బాలకృష్ణ అలా చేయాలనుకుని చేశారా లేకపోతే ఎందుకు అలా చేశారో అర్థం కాలేదు. బాలకృష్ణని మాత్రం మంచి ట్రోల్ గురి చేయడానికే చేశారా అనిపిస్తుంది.
అంటే చాలా మంది ఏమంటున్నారంటే ఇప్పుడు ఆయన ఎమ్మెల్యే కావకన్నా ముందు ఆయన నటుడు, సో ఆయన రోల్ ఆయన చేశారు, జ- జనాలు ఎంటర్టైన్ చేయడానికే చేశారు అంటున్నారు.
అవునవును,
దానికోసం
బాలకృష్ణ ఏది కూడా బాలకృష్ణ ఇది ఈయన పట్టించుకుంటున్నాడా అని నేనైతే అనుకోవట్లేదు. ఎందుకంటే మనం చూస్తున్నాము ఒక టూ థౌజండ్ సెవెన్ నుంచి సోషల్ media ఎప్పుడైతే ఫామ్లోకి వచ్చిందో అప్పటి నుంచి కూడా మన అఖండ ముందు వరకు కూడా టూ థౌజండ్ ఎయిటీన్ వరకు కూడా బాలకృష్ణకి ట్రోల్ గురైనంతగా ఇంకే హీరో ఇండియన్ ఇండియన్ చరిత్రలో ఎవరు గురవ్వాలి, అంత ట్రోల్కి గురయ్యాడు.
అవును.
అటువంటి బాలకృష్ణ అప్పుడే పట్టించుకోవాలి, పట్టించుకుంటే బాలకృష్ణ ఇటువంటి పట్టించుకుంటాడు అనుకోవట్లేదు. కాకపోతే వీళ్ళు ఉంటారు కదా సోషల్ media యూజర్స్ కానీ, మీడియాస్ కానీ, అవతల ఫ్యాన్స్ కానీ, వీళ్ళందరూ మాత్రం చాలా ఇబ్బంది పడుతున్నారు ఆ స్టెప్స్ వల్ల. మీరు అర్జెంటుగా ఆ స్టెప్స్ అనేది తీసేసి బాలకృష్ణకి తగ్గట్టుగా స్టెప్స్ చాలా ఉన్నాయి, ఒకవేళ తీసేసి మళ్ళీ వీలుంటే తీసేసి మళ్ళీ బాలకృష్ణని న్యూ బాలకృష్ణ అలాగే మీరు చూపించాలని కోరుకుంటున్నాను.
ఉమ్. మరి సంక్రాంతికి వస్తున్న మూవీ గురించి కూడా చెప్పండి మీ మాటలు.
సంక్రాంతికి వస్తున్న మూవీల్లో ఒక టీఎఫ్ఐ ఫ్యాన్గా మూడు సినిమాలు ఆడాలని కోరుకుంటున్నాను.
ఆ,
కాకపోతే ఈ మిగతా రెండు రీజనల్ సినిమాలు సంక్రాంతికి వస్తున్నాం కానీ, ఇంకోటి డాకు మహారాజ్ కానీ ఇవి హిట్ అయితే ఒక ఇండియన్ సినిమా, ఒక ఫేస్ ఆఫ్ ఇండియన్ సినిమా మనకి ఎక్కడ కనిపించదు. వీళ్ళు ఎంత హిట్ కొట్టినా ఒక two hundred crores two fifty crores మించి రావు హిట్ కొట్టినా కానీ.
అవును.
కానీ ఒక గేమ్ చేంజర్కి ఒక బ్లాక్ బాస్టర్ టాక్ వస్తే మాత్రం మొన్నటి దాకా పుష్పాన్ని చూసి నోరేసుకున్న వాళ్ళు ఇప్పుడు గేమ్ చేంజర్ని చూసి ఇంకొంచెం ఈ తెలుగు ప్రైడ్గా ఫీల్ అవుతారు తెలుగు సినిమా గురించి. కాబట్టి ఏంటంటే సంక్రాంతి విన్నర్ గేమ్ చేంజర్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఈ విన్ అవ్వాలంటే మనకి హిట్ టాక్తో సరిపోదు, బ్లాక్ బాస్టర్ టాక్ రావాలి. ఇంకోవైపు ఇంకా కంపేర్ చేస్తున్నారు పుష్పతోటి, దాన్ని బీట్ చేయడం దాదాపు అసాధ్యం. కానీ దీన్ని బ్లాక్ బాస్టర్ టాక్ వచ్చి ఒక స్టాండర్డ్స్ అనేది పెంచాలని కోరుకుంటున్నాను.
బెనిఫిషియల్ తీస్తారు కదన్న, ఆ క- ఆ ఎఫెక్ట్ అని ఉంటుంది అనుకుంటున్నారా?
తీసేశారు, పడుతుందండి, పడుతుంది పడుతుందండి. ఇప్పుడు నైట్ వెయ్యి రూపాయలు పెట్టి నైట్ వెయ్యి రూపాయలు పెట్టి పదిహేను వందలు పెట్టి కొనుక్కొని బ్లాక్లు ఇంకా కొనుక్కొని పోయిన వాళ్ళు ఉన్నారు పుష్పకి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. కానీ ఏపీలో మాత్రం ఇచ్చే అవకాశం ఉందంటున్నారు.
ఉమ్,
ఖచ్చితంగా ఏపీలో వాళ్ళ బాబాయ్ గారు సీఎం, డిప్యూటీ సీఎంగా ఉన్నారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఏపీలో హైక్స్ అనేది ఉంటాయి. కానీ లాస్ అయితే ఉన్న లాస్ అయితే జరిగింది కదా, తెలంగాణలో లాస్ జరిగింది. అంటే ఎంత లాస్ జరిగినా ఇప్పుడు దాని బ్లాక్ బాస్టర్ టాక్స్ వస్తే మాత్రం నెంబర్ ఆఫ్ టికెట్స్ తెగే ఎక్కువ పెరిగితే మాత్రం దీనికి భారీ కలెక్షన్స్ వస్తాయి. అయితే టాక్ మీద డిపెండ్ అయి ఉంటుందండి. మనకి శంకర, రామ్ చరణ్ ఇవన్నీ కాదు, టాక్ బ్లాక్ బాస్టర్ టాక్ రావాలని కోరుకుంటున్నాను అండి. ఎందుకంటే ఒక ఆషామాషిగా చిన్న చిన్న నార్మల్ హిట్తో ఈ వెయ్యి కోట్లు కొట్టే ఛాన్స్ లేదు ఇక్కడ. కానీ బ్లాక్ బాస్టర్ టాక్ రావాలి, దీనికి బ్లాక్ బాస్టర్ టాక్ రావాలని కోరుకుంటున్నాను.
అవును
అప్పుడే ఒక స్టాండర్డ్ మొన్న డిసెంబర్లో పుష్ప వచ్చి చూపించింది, ఇప్పుడు జనవరిలో గేమ్ చేంజర్ వచ్చింది అంటే మామూలు విషయం కాదు. ఒక రెండు నెలల గ్యాప్లో రెండు సినిమాలు ఒక ఇండియాని షేక్ చేయడం అంటే నార్మల్ విషయం కాదు.
అవును.
అది బ్లాక్ బాస్టర్ టాక్ రావాలని ఒక టీఎఫ్ఐ ఫ్యాన్గా కోరుకుంటున్నాను.
అది ఇప్పుడు అంతా ఓవరాల్ ఇండియా వైజ్ కూడా టాలీవుడ్డే మంచి క్రేజ్లో ఉంది.
అవునవునవును అవునండి.
దీనికోసం ఏమని చెప్తారు?
ఇప్పుడు మన ఎంత ఈ క్రెడిట్ అంతా ఒకరికే ఇవ్వాలండి, రాజమౌళికే ఇవ్వాలి.
ఆ,
ఎందుకంటే రాజమౌళి లేకపోతే ఎన్ని లేవు, ఎన్ని లేవు. మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా రాజమౌళి మన స్టాండర్డ్స్ పెంచి ఇండియన్ టాలీవుడ్ స్టాండర్డ్స్ని పెంచాడు రాజమౌళి. ఇంకా బాహుబలి నుంచి రీసెంట్గా పుష్ప కూడా బాహుబలిని కూడా క్రాస్ చేసే విధంగానే ముందుకు పోతుంది. ఇలా క్రాస్ చేయటం కూడా ఇప్పుడు బాహుబలి ఎప్పుడో వచ్చింది, సెవెన్ ఎయిట్ ఇయర్స్ బ్యాక్ నుంచి కూడా ఇండియన్ స్టాండర్డ్స్ పెంచుకుంటానే వచ్చారు. ప్రతి వాళ్ళు కూడా ఇప్పుడు ఆ కుర్ర హీరోలు కానీ ఎవరైనా సరే పాన్ ఇండియా వైపే చూపిస్తున్నారు మొగ్గు. కాకపోతే మన స్టాండర్డ్స్ అనేది పెరిగింది, ఇది చాలా శుభపరిణామం. అట్ the same time ఏంటంటే మీరు స్టాండర్డ్స్ పెంచుకోవడానికి మన టాలీవుడ్ చరిత్ర ఇది, మన face of Indian cinema Tollywood pride అని చెప్పుకోవడానికి మీరు ఏదో టికెట్ రేట్లు పెంచి ఒక ప్రజల జేబుల్లో జేబుల్లోంచి డబ్బులు తీసుకొని మీరు టాలీవుడ్ని ప్రైడ్ నిలపాల్సిన అవసరం లేదు. అంటే ఇప్పుడు మూడు వందలు రెండు వందల యాభై దొరికే టికెట్లు మీరు ఏడు వందల రూపాయల టికెట్ తీసుకొని వసూలు చేసి ఇంత వసూలు చేసిందని గొప్పగా చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మీరు ప్రజల్ని కొట్టి ప్రజల్ని కొట్టి తీసుకోవాల్సిన అవసరం లేదు.
అవును.
నిజాయితీ మంచి సినిమాలు తీయండి, దాని నెంబర్ ఆఫ్ టికెట్స్ పెంచుకునేటట్టు చూడండి, అంతేగాని టికెట్ కాస్ట్ పెంచుకునేటట్టు కాకుండా నెంబర్ ఆఫ్ టికెట్స్ పెరిగేటట్టు మీరు సినిమాలు తీయాలని కోరుకుంటున్నాను. అంతేగాని సినిమా టికెట్ రేటు పెంచి మీరు టాలీవుడ్ స్టాండర్డ్స్ పెంచాల్సిన అవసరం లేదు. దాని ద్వారా ఇప్పుడు ప్రజల ఒక జేబులోంచి డబ్బులు తీసుకొని మీరు పెంచేదండి, నెంబర్ ఆఫ్ టికెట్స్ పెరగాలని కోరుకుంటున్నాను. ఆ విధంగా ఇప్పుడు గేమ్ చేంజర్ కూడా టికెట్స్ తక్కువైనా పర్లేదు, కానీ సేమ్ ప్లస్ పాయింట్ కూడా ఉంది. మీరు టికెట్ రేట్ తగ్గిస్తే ఒక నలుగురు చూసే సినిమా ఒక ఆరుగురు చూస్తారు కదా, ఆ విధంగా కూడా ఒక ప్లస్ ఉంది. టికెట్ రేట్స్ ఎక్కువ అవటం వల్ల చాలా మంది ఓటీటీ కోసం ఎదురు చూస్తున్నారు.
అవును.
కానీ ఇప్పుడు అలా కాకుండా టికెట్ రేట్స్ తగ్గించినా కానీ యూజ్ ఉండిద్దండి. నాలుగు టికెట్లు దిగేది ఐదు ఆరు దిగుతాయి, ఏడు దిగుతాయి, కాబట్టి యూజ్ ఉండిద్ది. నెంబర్ ఆఫ్ టికెట్స్ పెంచి ఒక నా నెంబర్ ఆఫ్ టికెట్స్ పెంచి టాలీవుడ్ స్టాండర్డ్స్ పెంచాల్సిందిగా కోరుతున్నాను. అంతేగాని మీ టికెట్ రేట్లు పెంచి మీరు టాలీవుడ్ స్టాండర్డ్స్ పెంచి ఇక్కడ ఉన్న జేబులు జేబులో డబ్బులు తీయాల్సిన అవసరం లేదు. ప్రజల జేబులో డబ్బులు తీసి మీరు స్టాండర్డ్స్ పెంచాల్సిన అవసరం లేదండి.
Thanks.